అందరికీ నమస్కారం. KSR Datavizon YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ DAX functions గురించి తెలుసుకోబోతున్నాము. సో ఈరోజు ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈరోజు మనం నేర్చుకోబోతున్న DAX functions ఏంటంటే first, last, next. Okay, so మనం ఫస్ట్ ఫస్ట్ DAX ఫంక్షన్ తోటి స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు నేను ఒక న్యూ పేజ్లో ఉన్నాను. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను ఆల్రెడీ ఒక మ్యాట్రిక్స్ చార్ట్ తీసుకున్నాను. సో ఇక్కడ ఆర్డర్ డేట్ ఏమో రోస్లో, అదేవిధంగా సేల్స్ సేల్స్ వచ్చేసి వాల్యూస్లో. సో ఇక్కడ మనకి ఇయర్ వైజ్ సేల్స్ వచ్చేసి డ్రిల్ డౌన్ చేస్తే మనకి year wise, quarter wise sales వచ్చినాయి. కాలమ్స్లో వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ కేటగిరీ. సో ఇక్కడ కేటగిరీ తీసుకున్నాను. సో ఇప్పుడు ఏం చేశాను, ఇక్కడ కేటగిరీ తీసుకున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ నా రిక్వైర్మెంట్ ఏంటి అంటే, నా రిక్వైర్మెంట్ వచ్చేసి ఇక్కడ ఏదైతే టూ థౌజండ్ సిక్స్టీన్లో quarter one two two six five six five six point one four ఉందో ఆ value each and every row అగ్నెస్ట్గా ఈ ఇయర్లో ఈ క్వార్టర్ వాల్యూ ఇక్కడ దాకా. అదేవిధంగా టూ థౌజండ్ సెవెంటీన్లో twenty seven thousand three hundred seventy four ఈ ఫోర్ రోస్కి అగ్నెస్ట్గా ఇక్కడ నాకు ఒక కాలం కావాలి. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక్క నిమిషం, అదేవిధంగా ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా ఏదైతే ఫస్ట్ వాల్యూ ఉందో ఈ రోకి అగ్నెస్ట్గా ఇక్కడ నాకు ఒక కాలము కావాలి. సో ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. సో దానికోసం మనం ఫస్ట్ ముందుగా ఈ ఫస్ట్ DAX ఫంక్షన్ అనేది యూజ్ చేద్దాం. ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి ఇక్కడికి వెళ్ళేసి న్యూ visual level క్యాలిక్యులేషన్లో కస్టమ్ సెలెక్ట్ చేసుకుని ఫస్ట్ మనం ఇక్కడ ఏం చేస్తున్నాము, ఫస్ట్ క్వార్టర్ సేల్స్, ఇక్కడ ఫస్ట్ అనే DAX ఫంక్షన్ తీసుకోండి, టైప్ చేయగానే వచ్చేసింది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే column axis order by blanks reset. Okay, ఇక్కడ చూడండి మీరు, the first function retrieves the value in the visual calculation data grid from the first row of an axis. So column, A column కావాలి మనకి, sum of sales, sum of sales. దాని తర్వాత యాక్సెస్, మనం యాక్సెస్ ఏది రోనా కాలమ్ను ఎవాల్యుయేట్ చేస్తుంది, రోని, కాబట్టి రోస్ సెలెక్ట్ చేసుకోండి. రోస్ తర్వాత ఇక్కడ మనకి ఇప్పుడు మనకి ఆర్డర్ బై అవసరం లేదు, బ్లాంక్స్ అవసరం లేదు, అది ఆప్షనల్. డైరెక్ట్గా నేను ఇది తీసుకుంటాను, లోయెస్ట్ పేరెంట్ వాల్యూ. సో ఏదైతే ఇక్కడ ఉన్న దాంట్లో లోయెస్ట్ పేరెంట్ వాల్యూ. సో ఇప్పుడు bracket close. So bracket close చేసిన తర్వాత క్లిక్ ఓకే. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం. బ్యాక్ వెళ్ళి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బ్యాక్ వెళ్ళేసి ఇక్కడ ఈ డేని క్లోజ్ చేసేస్తాను. డే క్లోజ్ చేసి ఇది పెద్ద చేద్దాం.
సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏం జరిగిందంటే ఇందాక మనం అనుకున్నట్లు ఈ టూ టూ సిక్స్ ఫోర్ అంటే ఈ ఇయర్లో ఉన్న ఫస్ట్ క్వార్టర్ వాల్యూ ఏంటిది two two six five six repeat అయింది. ఈ ఇయర్లో ఉన్న first quarter value two seven three seven five four ఇక్కడ రిపీట్ అయింది. ఈ ఇయర్లో ఉన్న first quarter value two four three four nine repeat అయింది. అదేవిధంగా మన furniture wise, office supplies wise, technology wise, total wise same అదే వాల్యూ రిపీట్ అయింది. సో ఇది మన ఫస్ట్ dax ఫంక్షన్. ఇది visual level DAX function. So ఇది నార్మల్ dax ఫంక్షన్లో యూజ్ చేయడానికి అవ్వదు. సో ఇది first visual level DAX function గురించి. సేమ్ అదేవిధంగా ఇప్పుడు టైం సేవింగ్ కోసం నేను ఇదే దీన్ని కాపీ పేస్ట్ చేసేసి, సో ఇప్పుడు ఈ dax ఫంక్షన్ తీసేసి నెక్స్ట్ వచ్చేసి మనది నెక్స్ట్ వచ్చేసి మనం last DAX function. Okay, last DAX function. So last DAX function కూడా సేమ్ ఇక్కడ రోస్లో ఆర్డర్ డేటు, కాలమ్స్లో కేటగిరీ, ఇక్కడ సమ్ ఆఫ్ సేల్స్. సో ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి new visual level calculation custom మీద క్లిక్ చేయండి. కస్టమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు మనకి లాస్ట్ క్వార్టర్ వాల్యూ కావాలి. Last quarter sale, last quarter వాల్యూకి ఇక్కడ లాస్ట్ తీసుకోండి. లాస్ట్ లాస్ట్లో సేమ్ కాలం మనకేంటి సేల్స్, తర్వాత యాక్సెస్ రో వాల్యూ, అదేవిధంగా నెక్స్ట్ రీసెట్ వచ్చేసి lowest parent value, close the bracket. So లాస్ట్లో same sum of sales, rows, lowest parent. ఇప్పుడు క్లిక్ ఓకే. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్కి వెళ్దాం. బ్యాక్ వెళ్ళి ఒకసారి వాల్యూ చెక్ చేద్దాం. సో ఇప్పుడు లాస్ట్ dax ఫంక్షన్లో ఏం జరుగుతుందంటే ఈ ఇయర్లో ఉన్న ఫోర్ క్వార్టర్స్లో ఏదైతే లాస్ట్ వాల్యూ ఉందో, last value quarter four value, ఎందుకంటే ఈ ఇయర్లో ఉన్న లాస్ట్ క్వార్టర్ ఏంటిది క్వార్టర్ ఫోర్ వాల్యూ ఇక్కడ రిపీట్ అవుతుంది. సేమ్ అదేవిధంగా టూ థౌజండ్ సెవెంటీన్లో క్వార్టర్ ఫోర్ లాస్ట్, ఇక్కడ ఇది ఈ వాల్యూ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అనే వాల్యూ రిపీట్ అవుతుంది. అదేవిధంగా టెక్నాలజీలో టూ థౌజండ్ ఎయిటీన్లో క్వార్టర్ ఫోర్ వాల్యూ ఎంత seventy thousand, seventy thousand repeat అయిందా లేదా మనకి ఇక్కడ. సో ఇది last visual level DAX function గురించి. సేమ్ అదేవిధంగా మనము తర్వాత నెక్స్ట్ dax ఫంక్షన్ గురించి తెలుసుకుందాం. సో ఇది తీసేసి సేమ్ ఇక్కడ నెక్స్ట్ dax ఫంక్షన్ కూడా సేమ్ నేను ఇవే వాల్యూస్ కంటిన్యూ చేస్తాను, order date, category, sum of sales. So ఇప్పుడు నెక్స్ట్ అనేది కూడా మనకి విజువల్ లెవెల్ dax ఫంక్షనే కాబట్టి ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి న్యూ విజువల్ లెవెల్ క్యాలిక్యులేషన్లోకి వెళ్ళి కస్టమ్ మీద క్లిక్ చేయండి. కస్టమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి నెక్స్ట్ Quarter sales, next quarter sales value కావాలి. ఇప్పుడు డైరెక్ట్గా Next అని టైప్ చేయండి. Next అని టైప్ చేస్తే మనకి Next అనే DAX ఫంక్షన్ అనేది వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అవే syntax steps, column, steps, axis, order by. ఇక్కడ చూడండి, the next function retrieves a value in the next row of an axis in the visual calculation data grid. So sales, okay, తర్వాత స్టెప్స్ వచ్చేసి రోస్, దాని తర్వాత మనకి రీసెట్ వాల్యూ వచ్చేసి lowest parent, close the bracket. Same syntax వచ్చేసి మనకి ఫస్ట్కి లాస్ట్కి ఎలా ఉందో సేమ్, బట్ ఇక్కడ ఇన్ ప్లేస్ ఆఫ్ ఫస్ట్ లాస్ట్కి Next అనేది వచ్చింది. సో ఒకసారి క్లిక్ ఓకే చేద్దాం మనం. ఓకే, క్లిక్ ఓకే చేసిన తర్వాత మనం బ్యాక్కి వెళ్దాం. బ్యాక్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఏం జరిగిందంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ వాల్యూ, ఇప్పుడు ఈ ఇయర్లో ఈ క్వార్టర్కి నెక్స్ట్ వాల్యూ ఏంటిది? క్వార్టర్ టూ, అంటే క్వార్టర్ టూ వాల్యూ ఎంత? ట్వంటీ ఎయిట్ థౌజండ్. అది ఇక్కడ వచ్చిందా? కరెక్ట్. నెక్స్ట్ క్వార్టర్ టూకి నెక్స్ట్ క్వార్టర్ ఏంది? క్వార్టర్ త్రీ, అంటే ఫార్టీ వన్ థౌజండ్. క్వార్టర్ త్రీకి నెక్స్ట్ క్వార్టర్ ఏంది? క్వార్టర్ ఫోర్, అంటే sixty four thousand. Okay, same అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్లో ట్వంటీ ఫోర్కి క్వార్టర్ వన్కి నెక్స్ట్ క్వార్టర్ ఏంది? Quarter two, forty one thousand వచ్చిందా లేదా? నెక్స్ట్ క్వార్టర్ టూకి నెక్స్ట్ వాల్యూ ఏంటి? క్వార్టర్ త్రీ, ఫిఫ్టీ టూ థౌజండ్ వచ్చిందా లేదా? క్వార్టర్ త్రీకి నెక్స్ట్ వాల్యూ ఏంటి? క్వార్టర్ ఫోర్, ఎయిటీ థౌజండ్ వచ్చింది. సేమ్ ఇది అంటే ఈ విధంగా క్రాస్గా మనకి ఇలా నెక్స్ట్ వాల్యూ అనేది ఇక్కడ రిటర్న్ చేస్తుంది. సో ఇది నెక్స్ట్ DAX functions గురించి. సో ఈరోజు మనము ఈ వీడియోలో మూడు DAX functions గురించి తెలుసుకున్నాము. First, last, next. So first అనేది ఫస్ట్ ఎలిమెంట్ని మనకి రిట్రైవ్ చేస్తుంది, Last అనేది Last ఎలిమెంట్ని రిట్రైవ్ చేస్తుంది, సేమ్ Next అనేది నెక్స్ట్ ఎలిమెంట్ని మనకి రిట్రైవ్ చేస్తుంది across the all the rows. So ఇవి నేను ఇక్కడ ఎస్పెషల్గా స్టార్ మార్క్ ఎందుకు పెట్టానంటే ఇవి విజువల్ లెవెల్ DAX functions. మీరు నార్మల్గా క్రియేట్ చేసే ఇక్కడ సింటాక్స్లో ఈ DAX functions అనేవి మనకి పనిచేయవు. సో ఇది ఇవాల్టి ఈ వీడియో ఈ DAX functions గురించి. ఈ వీడియోని మీరు ఈ వీడియోలో ఉన్న DAX ఫంక్షన్స్ని ప్రాక్టీస్ చేసి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. KSR Datavizon YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.